కులము మీద నిలిచిన వాడు మన మానవత్వం లేనివాడు. కులాన్ని ప్రకటించేవాడు, కులాన్ని ఆధారం చేసుకున్నవాడు, కులం అనే పేరుతో ఎదుటి మనిషిని హింసించేవాడు, కులం అనే పేరుతో ఎదుటి మనిషిని ప్రేమించలేనివాడు, కులం అనే పేరుతో వివ- వివక్ష చేసేవాడు మానవత్వం లేనివాడు. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నవే, మరి ఆ మాటను ఏం చేద్దాం? ఉక్కుపాలతో నేర్చుకున్నామే, ఉక్కుపాలతో మనం ఆ మాటలను పలికామే, చిన్ననాటి నుండి మన గుండెల్లో స్థాపించుకున్నామే భారతీయులందరూ నా సహోదరులని. మరి ఆ భారతీయులందరూ నా సహోదరులు అనే మాటని ఎక్కడ మభ్య పెడదాం? కులం అనే ప్రసక్తితో కులం అనే మారణకాండ చేస్తూ పశుప్రాయులుగా బ్రతకడానికి మరలా వెను తిరిగి చూడడం సబబు కాదని సభాపూర్వకంగా చెప్తున్నాను ఈ మాట. సమాజానికి కుల ప్రసక్తి మంచిది కాదు. మనమంతా సహోదరులం, మనమంతా ఒక దేవుని చేత సృష్టించబడిన వారం, మనమంతా ఒక రక్తంతో కడగబడిన వారం, మనమంతా ఒక శరీరమును ధరించుకున్న వారం, మనమంతా ఒక కుటుంబీకులం. కులం అనే పేరుతో వివక్ష, కులం అనే పేరుతో మారణకాండ జరగకూడదు. ఈ రోజున రాష్ట్రంలో చూడండి, రక్తం ఒలికించబడుతుంది, రక్తపాతం అయిపోతుంది. ఏ ఎందుకని? రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నంతకాలం ఇంతే. కులము కులము, మతము మతము. క్రైస్తవ్యం కులం కాదు, క్రైస్తవ్యం మతం కాదు, క్రైస్తవ్యం పవిత్రమైన మార్గం.